Hi, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు తమ్నైల్లో సూచించినట్లుగా పట్టుదల గురించి తెలుసుకుందాం. determination అంటాం. సో పట్టుదల ఉన్నవాడికి సాధ్యం కానిదంటూ ఏం ఉండదు. ఓకే, పట్టుదల that is very important quality to get success, one of the important secrets of success. ఈ పట్టుదల అనేది స్ట్రాంగ్ determination. ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత సక్సెస్ మనం సాధించగలుగుతాం. సో దీనికి ఎగ్జాంపుల్గా ఒక ఒక కథ చెప్తాను, చిన్న కథ. ఒక ధనవంతుడు, ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఒక ఆయన ఒకరోజు ఒక ఎల్ఐసి ఏజెంట్కి అపాయింట్మెంట్ ఇచ్చాడు. యాజ్ ఏ ఏజెంట్ ఎవరో వస్తే అతనికి టైం ఇస్తే ఆ ఏజెంట్ వచ్చి అప్పుడు వస్తున్న ఒక పెద్ద బిజినెస్ ప్లాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన చాలా ఇంప్రెస్ అయ్యాడు. చాలా బాగుంది ఈ plan, yes I'm very much interested, but ఇక్కడ ఒక విషయం చెప్పాలి నీకు, ఇదే చెప్తానని ఒక అతను ఎప్పుడో నాకు ఇంచుమించుగా ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ ట్రై చేశాడు, నేను అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయాను బిజీ ఉండటం వల్ల, నువ్వు లక్కీ నీకు వచ్చింది అంటాడు. అప్పుడు ఆ ఏజెంట్ అంటాడు, సార్ టెన్ ఫిఫ్టీన్ కాదు సార్, మీకోసం ముప్పై సార్లు నేనే ట్రై చేశాను, ముప్పై సార్లు కూడా మీ అపాయింట్మెంట్ దొరక్కపోయినా నేను ప్రయత్నం ఆపకుండా ఇవాళకి నేను సాధించగలిగాను అని అతను చెప్పడం జరిగింది. అంటే ఆ నిరంతర ప్రయత్నం, పట్టుదలతో అతను విసుగు చెందకుండా చేసిన ప్రయత్నం వల్ల అతను అనుకున్నది సాధించగలిగాడు. ఆ పెద్ద ఆయన అపాయింట్మెంట్, అక్కడ నుంచి ఒక పెద్ద బిజినెస్ ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. That is one important example for this. ఒక సినిమా డైరెక్టర్ కావాలని తప్పించిన వ్యక్తి గురించి చెప్తాను. ఇతను ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఒక చిల్డ్రన్ ఫిల్మ్స్ తీస్తే మీకు ముప్పై ఐదు లక్షలు సబ్సిడీ ఇస్తాం, ఎవరన్నా తీయండి ఔత్సాహికులు అన్నప్పుడు ఒక ఆయన ఒక ప్రపోజల్ సబ్మిట్ చేశాడు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో. అది వాళ్ళకి నచ్చింది, రమ్మంటే ఈయన వెళ్ళాడు. వాళ్ళు మాట్లాడిన తర్వాత ఇది సబ్జెక్ట్ సూట్ అవ్వదు, ఈ కారణంగా ట్రైన్స్ అవి ఉన్నాయి, రైల్వే స్టేషన్ ఉంది, అది చాలా ఖర్చుతో కూడింది, మీది కష్టం అయిపోతుంది, ఈ బడ్జెట్లో అవ్వదు మీరు అని సారీ చెప్పేశారు. అయితే ఇతను మాత్రం మామూలు వాడు కాదు, పట్టుదలగా ఎలాగైనా సాధించాలని చెప్పేసి ఇంకొక సబ్జెక్ట్ తయారు చేసి మళ్ళీ ట్రై చేశాడు. మళ్ళీ ట్రై చేస్తే అది చాలా కష్టము అక్కడ రావడం, అవకాశం రావడం. అందుకని మళ్ళీ ట్రై చేస్తే ఈసారి అతను అనుకున్నది రీచ్ అయ్యాడు. వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేసి ప్రపోజల్ని అప్రూవ్ చేశారు. అప్పుడు అది సినిమాగా తయారైంది. ఈయన అనుకున్న లక్ష్యం నెరవేరింది, ఆయన సినిమా డైరెక్టర్ అయ్యాడు. అది ఒకటి ఆ ఇన్సిడెంట్, అది నా నా యొక్క స్వానుభవం.
నెక్స్ట్, ఒక పుస్తకం రాసినప్పుడు ఒక రైటరు, మీకు తెలుసు హ్యారీ పాటర్ పుస్తకం, ఆ రైటర్ ఆథరు చాలామంది దగ్గరికి, ఎంతోమంది పబ్లిషర్స్ దగ్గరికి ఆవిడ తిరిగితే ఎవరు కూడా నో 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 అని చెప్పేవారు. అయినా డిసప్పాయింట్ అవ్వకుండా ఆవిడ మొత్తానికి సాధించింది. ఒక పదిహేను పదహారు మంది పబ్లిషర్స్ రిజెక్ట్ చేసిన తర్వాత ఆవిడ పట్టుదలగా మొత్తానికి మళ్ళీ పర్స్యూ చేయడం జరిగింది. అల్టిమేట్గా సాధించింది. అదే హ్యారీ పాటర్ పెద్ద సక్సెస్ అయింది. ఆవిడ కోటీశ్వరరాలు, మొత్తం one of the richest women in the world అయిందనమాట. ఆ విధంగా హ్యారీ పాటర్ గురించి కూడా మీరు విన్నారు. అది సినిమా రూపంగా వచ్చింది, చాలా పాపులర్ అయిపోయింది. అట్లాగే ఒకనొక పుస్తకం రాసి ఒక పబ్లిషర్కి పంపిస్తే అతను నో చెప్పాడు. నో చెప్పినా కూడా ఇతను పట్టుదలతో పుస్తకం పబ్లిష్ చేసి అదే పబ్లిషర్ కొన్ని కాపీలు పంపిస్తే వెంటనే మాకు ఇంకా కావాలి కాపీలు, ఇంకా కావాలి కాపీలు అని రావడం జరిగింది. అంటే ప్రతి ఫెయిల్యూర్ వెనక కూడా పట్టుదలతో పర్స్యూ చేసినప్పుడు ఆ వెనకాలే సక్సెస్ వచ్చి తీరుతుంది. సో ఆ విధంగా మనం పట్టుదలగా ప్రయత్నించడంతో ఏదైనా కూడా సాధ్యం అవుతుంది. సో ఈ సందర్భంగా ఇంకొక ఇంపార్టెంట్ కథ చెప్పాలనుకుంటున్నాను. లతా ఖరే అనే ఒక ముసలావిడ, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్, మహారాష్ట్రలో ఉండేది, కూలి పని చేసుకుంటూ ఉండేది, ముగ్గురు పిల్లలు ఉండేవారు. ఆవిడ హస్బెండ్కి ఒకరోజు చాలా తీవ్రమైన జబ్బు చేసింది. హాస్పిటల్లో జాయిన్ చేశారు, టౌన్కి తీసుకెళ్ళి. ఆ టౌన్ అక్కడ హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్ చేశారు. అయితే ఈయనకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, యాభై వేలు ఖర్చు అవుతుంది. అది ప్రభుత్వానికి సంబంధించిందైనా ఒక యాభై వేలు వరకు మాత్రం ఖర్చు అవుతుంది. అది బయట అయితే లక్షల్లో అవుతుంది. యాభై వేలు చూసుకో అమ్మా, ఆపరేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈవిడికి దగ్గర అంత డబ్బు లేదు, కూలి పని చేసుకుని ఆవిడ ఈవిడికి ఎలా వస్తుంది? అయితే అనుకోకుండా అదే రోజు ఆ ఆ టౌన్లో మారాథాన్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు. నిర్వాహకులు ఏమని, ఇందులో నెగ్గిన వాళ్ళకి యాభై వేల రూపాయలు బహుమతిగా ఇస్తామని చెప్పేసి. సో ఈవిడ కూడా పోటీలో ప్రవేశించింది. అందరూ ఆశ్చర్యపోయారు. అంతా యువకులు, యువత యువకులు ఉన్న పోటీ అది, పాల్గొనే పోటీ. ఈవిడేమంటే వృద్ధురాలు, డెబ్బై అరవై ఐదు సంవత్సరాలు ఉంది అని. పైగా వీళ్ళంతా కూడా క్యాన్వాస్ షూస్ వేసుకుని, మంచి దానికి డ్రెస్సెస్ ఉంటాయి అవన్నీ వేసుకుని చాలా కంఫర్టబుల్గా ఫిట్గా ఉన్న వాళ్ళంతా. ఆవిడ సాదా సీదా శారీ కట్టుకుని ఒక మామూలుగా ఉంది, చెప్పులు కూడా లేవు. ఆవిడ ఎంటర్ అయింది. అందరూ ఆశ్చర్యపోయారు. సరేలే ఏదో, కానీ ఇక్కడ అందరూ చేస్తూ ఉంటే ఆవిడ ఎంత పట్టుదలగా అది పార్టిసిపేట్ చేసి అల్టిమేట్గా she became the winner. ఆవిడే విజయం సాధించింది. సో అక్కడ ఆవిడ కనపడింది ఒకటే, తన భర్త హాస్పిటల్ బెడ్ మీద చావు బతుకుల్లో ఉన్నాడు, అతను రక్షించుకోవాలంటే యాభై వేలు కావాలి, ఈ పోటీలో నెగ్గితే నాకు యాభై వేలు వస్తుంది అని ఎప్పుడైతే ఆవిడ అలా ఫీల్ అవుతూ ఉందో ఆవిడలో సూపర్ పవర్స్ యాక్ట్ చేసినట్లుగా ఆవిడ పట్టుదలగా ప్రయత్నించింది. అందరు యూత్ని, యంగ్ యంగ్స్టర్స్ అందరినీ ఓడించి ఆవిడ గెలుపొందడం అనేది అద్భుతమైన ఘన విజయం. అది ఇది పట్టుదలకి చాలా ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్. ఇలాగే ఇంకొక ఇంపార్టెంట్ సంఘటన ఏమిటంటే, దశరథ్ మాంజీ అని ఒక ఆయన బీహార్ రాష్ట్రంలో ఉండేవాడు. ఇతను గయా దగ్గర. ఇతను వైఫ్ ఒకానొక సందర్భంలో హాస్పిటల్ పా అంటే హాస్పిటల్ పాలవలేదు, అనారోగ్యం బారిన పడిపోయింది. అయితే అక్కడ ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే వాళ్ళు ఉన్నది కొండలు ఉన్న ఏరియా. అయితే ఆ ఊరు టౌన్ దగ్గరికి తీసుకెళ్లాలంటే అలా చుట్టూ తిరిగి ఒక ముప్పై కిలోమీటర్లు ఎంతో వెళ్ళాలి. అది వెళ్ళడానికి చాలా ఆస్కారం లేని పరిస్థితి. అక్కడ నుంచి షార్ట్ కట్, కొండల నుంచి దాటితే మాత్రం చాలా షార్ట్ కట్ దగ్గరలో ఉంటే ఉంటుంది అది. అక్కడికి వెళ్ళడానికి తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు మొత్తానికి పాపం ఆవిడకి సకాలంలో వైద్యం అందక ఆవిడ చనిపోయింది. చనిపోతే ఈ దశరథ్ మాంజీ అనే ఆయన ఏం చేశాడంటే, ఇక్కడ ఈ కొండ ఉండడం వల్లే కదా మనం ఆ ఊళ్ళోకి వెళ్ళలేకపోయాం, ఇక్కడ కొండ లేకుండా దీనికి ఇక్కడ రోడ్డు ఉంటే ఎంత బాగుండని అనుకుని ఒక గొడ్డలు తీసుకుని ఒక పరికరాలు తీసుకుని బయలుదేరాడు. ఆ కొండను తవ్వడం. అందరూ చూసి ఊరు ఊరు వాళ్ళంతా ఏమిటి పిచ్చి పని చేస్తున్నాడు పిచ్చోడు, ఇతని వల్ల ఏమవుతుంది అని చెప్పేసి నిర్లక్ష్యం చేశారు, నవ్వుకున్నారు, పిచ్చివాడు అనుకున్నారు. ఇతనికి ఎవరు సహాయం కూడా చేయలేదు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇతను మాత్రం ఉదయం వెళ్ళడం, ఆ పని కొండ తవ్వడం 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 అలా మొదలుపెట్టి కొన్ని నెలలు అయ్యేసరికల్లా అక్కడ మొత్తం మీద కొండనంతా తొలిచేసి అవతల టౌన్కి వెళ్ళడానికి మార్గాన్ని సరి చేశాడు, ఏర్పాటు చేశాడు. ద్రౌపది మన దశరథ్ మాంజీ అని ఇతని పేరుతో ఒక సినిమా కూడా వచ్చింది హిందీలో, మీరు చూడొచ్చు. సో ఇట్లాగే పట్టుదల పట్టుదల ఉంటే సాధ్యం కాని పని పని అంటే ఏముండదు, ఏదైనా కూడా సాధ్యం అవుతుందని నిరూపించడానికి ఈ కొన్ని సంఘటనలు, ఈ కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇంకా చాలా ఉదాహరణలు ఉంటాయి మనకి, అవన్నీ కూడా మరి ఈ సందర్భానుసారంగా మరికొన్నింటి గురించి తర్వాత ప్రస్తావిద్దాం. ఓకే, ఇది మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఇటువంటి మరిన్ని మంచి వీడియోలు నా నుంచి రావడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.